హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకు డాంబర్ రోడ్డు కానుకొని ఇరవై నాలుగు ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. మనకి ఇక్కడ ఇది హద్దండి. ఇంకా వాటర్ చూడండి, ఫుల్ వాటరు. ఒక బావి ఉన్న మూడు బోర్లు ఉన్నాయి ఇందులో. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఐదు వందల ఫీట్ల నుంచి ఆరు వందల ఫీట్ల వరకు ఉంటుందండి రోడ్ ఫేసింగే. మనకు చుట్టూ కడిలేసి ఉంది ఇది. మనకి ఇది విలేజ్ నుంచి జస్ట్ కిలోమీటర్ లోపు వస్తుందండి. ఇది కని కనిపిస్తుంది అంత వస్తుంది మనకు. మనకి ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి జస్ట్ పది కిలోమీటర్లు మాత్రమే. రఘునాథ్పల్లి మండలం, రఘునాథ్పల్లి మండలం నుంచి కూడా పది కిలోమీటర్లే ఉంటుందండి. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి మనకు ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు రోడ్ ఫేసింగే ఉంటుందండి. బాగుంది సైటు, ఒకే లెవెల్ ఉందండి. మనకి ఇది వరంగల్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుందండి. బాగుంది సైటు. చుట్టూ పంట పొలాలే, ఫుల్ వాటర్ ఏరియా అండి ఇది. మనకు ధర వచ్చేసి ముప్పై నాలుగు లక్షలకి ఎకరం చెప్తున్నానండి. కూర్చుంటే కొంచెం తగ్గుతుందండి.